హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు శుభవార్త. జనవరి నెల జీతంతో పాటు D A కూడా చెల్లింపు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే, సంక్రాంతి పండుగ పూట ఉద్యోగులకు తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్త చెప్పింది. ఉద్యోగులకు D A పెంచింది. ముప్పై పాయింట్ సున్నా మూడు శాతం నుండి ముప్పై మూడు పాయింట్ అరవై ఏడు శాతానికి డిఏను సవరణ చేసింది. రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటవ తేదీ నుండి D A అమలు కానుంది. ఇక జిల్లా పరిషత్ మున్సిపాలిటీల్లో మున్సిపాలిటీలో ఉద్యోగులకు, మున్సిపాలిటీ టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్కు కూడా D A వర్తించనున్నట్లు సమాచారం. ఈ జనవరి జీతంతో కలిపి D A చెల్లించనున్నట్లు సమాచారం. ఇక జూలై రెండు వేల ఇరవై మూడు నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్న బకాయిలు అన్నీ చెల్లించనున్నట్లు సమాచారం. బకాయిలను జీపీఎఫ్ ఖాతాల్లో వేయనున్నట్లు చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక రిటైర్ అయ్యే ఉద్యోగులకు ముప్పై విడతల్లో బకాయిలు చెల్లించనున్నట్లు సమాచారం. ఇక పార్ట్ టైం అసిస్టెంట్లు, విఆర్ఏలకు నెలకు వంద వంద రూపాయలు అదనంగా చెల్లించనుంది. ఇక ఇదిలా ఉంటే కాసేపటి క్రితమే డిఏపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటన చేశారు. మీ దగ్గరకు రావడానికి ముందే D A ఫైలుపై సంతకం చేసి వచ్చానని చెప్పాడు. ఈ రోజో రేపో దీనికి సంబంధించిన జీవో అధికారికంగా వెలువడుతుంది అని ప్రకటించడంతో ఉద్యోగ వర్గాల్లో హర్షం వ్యక్తమైంది. దీనివల్ల ప్రభుత్వంపై నెలకు రూపాయలు రెండు వందల ఇరవై ఏడు కోట్ల అదనపు భారం పడు పడుతున్నప్పటికీ ఉద్యోగుల సంక్షేమం దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. అంతేకాకుండా ప్రతి ఉద్యోగికి రూపాయలు కోటి రూపాయల ప్రమాద బీమా కల్పిస్తున్నామని, పదవి విరమణ పొందే వారికి ఇచ్చే బెనిఫిట్స్ కూడా త్వరలోనే విడుదల చేస్తామని హామీ ఇచ్చినట్లు కూడా చెప్పుకోవచ్చారని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా మీ చిన్న లైక్ ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి.
షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ సమాచారం చేరుతుంది. అదేవిధంగా కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని చూసిచున్నట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. అదేవిధంగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.